గ్రామంలోని తుమ్మలగుంట గ్రామానికి సంబంధించిన వారంతా పెద్ద సంఖ్యలో ఇక్కడికి చేరుకొని ఈ సంబరాల్లో పాలు పంచుకుంటున్నారు. అది తీసి ఒక బాడీగా ఏదైతే నరకాసుర విగ్రహాన్ని సుమారు 20 అడుగుల విగ్రహాన్ని తయారు చేశారు. ఈ విగ్రహాన్ని తయారు చేయడం కోసం ప్రత్యేకంగా కొంతమంది నిపుణులు పిలిపించి వారి సమక్షంలో వారితో తయారు చేయించిన పరిస్థితి. పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత మరికొంతసేపు ఇక్కడికి చేరుకొని ఉన్నారు. ఈ విధంగా ఒక టపాసుల సరాన్ని ఇక్కడ వరకు ఏదైతే విగ్రహం నుంచి ఇక్కడ వరకు ఏర్పాటు.
ఈ రకమైనటువంటి సంస్కృతి చేస్తూనే ఉంటాం. నరకోత్తర క్షేత్రంగా ప్రాంతం ఉంది. అక్కడే కూడా.
చెడు పైన మంచి గెలిచేదానికి ఒక నిదర్శనంగా ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. గత 18 సంవత్సరాలుగా ఇదే విధంగా ఒక ఆనవాయితీలాగా తుమ్మలగుంట గుడి ముందర ఇక్కడ నాన్నగారు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ చేపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అందరితో సహకరించి ఘనంగా చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకేనా.